ఓం నమో వెంకటేశాయ. Welcome to Laxmi Telugu Tech. నేను మీ మునిలక్ష్మిని. తిరుమల తిరుపతి దేవస్థానం లేటెస్ట్ అప్డేట్స్కి స్వాగతం. ఈ వీడియోలో తిరుమలలో ఫ్రీ దర్శనం క్యూ లైన్ని టీటీడీ వారు ఆపివేయడం జరిగిందండి. దానికి సంబంధించి అలాగే రేపు కొన్ని గంటల పాటు శ్రీవారి ఆలయాన్ని మూసివేస్తున్నారు. ఇంకా తిరుమలలో పౌర్ణమి సందర్భంగా రేపు నిర్వహించాల్సిన గరుడ సేవను కూడా టీటీడీ వారు రద్దు చేయడం జరిగిందండి. దీనికి సంబంధించి అలాగే ప్రస్తుతం తిరుమలలో భక్తుల రద్దీ ఎలా ఉంది, ఏ ఏ దర్శనాలకు ఎంత సమయం పడుతుంది అనే దాని గురించి, ఇంకా తిరుపతిలో కావచ్చు తిరుమలలో కావచ్చు ఆఫ్లైన్లో అకామిడేషన్ ఏ విధంగా పొందాలి, అలాగే ఏ ఏ దర్శనాలకు ఎన్ని రోజుల గ్యాప్ ఉండాలి, ఇలా శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను ఈ వీడియో రూపంలో వివరించే ప్రయత్నం చేస్తానండి. సో ఈ వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయగలరు. అలాగే వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరూ పర్టికులర్గా మన వీడియోస్ని లైక్ చేయాల్సిందిగా కోరుచున్నాను. ఓం నమో వెంకటేశాయ. ముందుగా రేపు అనగా సెప్టెంబర్ ఏడవ తేదీ రాత్రి తొమ్మిది గంటల యాభై నిమిషాల నుంచి సెప్టెంబర్ ఎనిమిదో తేదీ తెల్లవారుజామున ఒంటి గంట ముప్పై ఒక్క నిమిషాల వరకు గ్రహణం అనేది ఉంటుంది. మామూలుగా గ్రహణ సమయాలలో గ్రహణానికి ఆరు గంటల ముందుగా తిరుమలలో శ్రీవారి ఆలయాన్ని మూసివేయడం ఆనవాయితీగా వస్తుంది. రేపు రాత్రి తొమ్మిది గంటల యాభై నిమిషాలకి గ్రహణం అనేది స్టార్ట్ అవుతుంది కాబట్టి ఆరు గంటల ముందుగా అనగా రేపు మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నిమిషాల నుంచే తిరుమల శ్రీవారి ఆలయాన్ని మూసివేయడం జరుగుతుంది. రేపు మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నిమిషాలకి మూసివేసిన శ్రీవారి ఆలయాన్ని ఎల్లుండి అనగా సెప్టెంబర్ ఎనిమిదో తేదీ తెల్లవారుజామున మూడు గంటలకి సుప్రభాతం సేవతో ఆలయాన్ని ఓపెన్ చేసి అనంతరం శ్రీవారి ఆలయం మొత్తం కూడా శుద్ధి కార్యక్రమాలు నిర్వహించిన తరువాత సెప్టెంబర్ ఎనిమిదో తేదీ ఉదయం ఆరు గంటల నుంచి తిరిగి భక్తులకి అన్ని రకాల దర్శనాలు యథాప్రకారం కల్పించడం జరుగుతుంది. అండ్ అలాగే గ్రహణం కారణంగా రేపు మధ్యాహ్నం మూడు గంటల నుంచి ఎల్లుండి అంటే సెప్టెంబర్ ఎనిమిదో తేదీ ఉదయం ఎనిమిది గంటల వరకు మాతృశ్రీ తరిగొండ వెంగమాంబ అన్న ప్రసాద కేంద్రాన్ని కూడా టీటీడీ వారు క్లోజ్ చేస్తారు. అంటే రేపు మధ్యాహ్నం మూడు గంటల నుంచి ఎల్లుండి ఉదయం ఎనిమిది గంటల వరకు భక్తులకి అన్న ప్రసాద కేంద్రంలో అన్న ప్రసాదాలని అందించరు. ఈ విషయాన్ని కూడా భక్తులు గమనించుకోగలరు. అయితే గ్రహణం కారణంగా రేపు మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నిమిషాల నుంచి శ్రీవారి ఆలయాన్ని మూసివేస్తున్నారు కాబట్టి రేపటికి సంబంధించి ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకన్స్ అండ్ శ్రీవారి మెట్టు మార్గం దివ్య దర్శనం టోకన్స్ ని ఈ రోజు తిరుపతిలో టీటీడీ వారు ఆఫ్లైన్ లో ఇవ్వలేదండి, క్యాన్సిల్ చేయడం జరిగింది. అంటే ఈ రోజు ఎస్ఎస్టీ టోకన్స్ అండ్ దివ్య దర్శనం టోకన్స్ ని తిరుపతిలో టీటీడీ వారు క్యాన్సిల్ చేశారు. అయితే ఎటువంటి టోకన్స్ లేకుండా స్వామివారి ధర్మ దర్శనం కోసం వచ్చినటువంటి భక్తుల రద్దీ కూడా తిరుమలలో కొనసాగుతూ ఉంది. ఈ రోజు ఉదయం ఆరు గంటల సమయానికి ఎటువంటి టోకన్స్ లేకుండా స్వామివారి ధర్మ దర్శనం కోసం వచ్చినటువంటి భక్తులు తిరుమల ఔటర్ రింగ్ రోడ్ లో ఉన్న శిలాతోరణం సర్కిల్ వరకు కూడా క్యూ లైన్ లో వేచి ఉన్నారు. అంటే టోకెన్స్ లేకుండా ధర్మ దర్శనం భక్తుల రద్దీ కూడా కొనసాగుతూ ఉంది కాబట్టి రేపు శ్రీవారి ఆలయం క్లోజ్ చేసే సమయానికి దర్శనం కోసం వచ్చిన భక్తులందరికీ కూడా దర్శనం అనేది కంప్లీట్ చేసి ఆలయం నుంచి బయటికి పంపించాల్సి ఉంటుంది. అంటే గ్రహణ సమయంలో టెంపుల్ క్లోజ్ చేసే సమయానికి నారాయణగిరి షెడ్ లో కావచ్చు, వైకుంఠం వన్ రెండు కంపార్ట్మెంట్ లో కావచ్చు, ఎక్కడా కూడా భక్తులు వెయిట్ చేసే పని లేకుండా అందరికీ దర్శనం అనేది కంప్లీట్ చేసి పంపించాల్సి ఉంటుంది. కాబట్టి ఎటువంటి దర్శనం టోకెన్స్ లేకుండా స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి ఫ్రీ దర్శనం క్యూ లైన్ లో జాయిన్ అయ్యే భక్తుల్ని ఈ రోజు మధ్యాహ్నం సుమారుగా మూడు గంటల సమయంలో ఆ ఫ్రీ దర్శనం క్యూ లైన్ అనేది స్టాప్ చేయడం జరిగింది. అంటే ఈ రోజు మధ్యాహ్నం మూడు గంటల లోపు ఎవరైతే ఫ్రీ దర్శనం క్యూ లైన్ లో జాయిన్ అయ్యి ఉంటారో ఆ భక్తులందరికీ కూడా రేపు మధ్యాహ్నం మూడు గంటల లోపు దర్శనం అనేది కంప్లీట్ చేసి ఆలయం నుంచి బయటికి పంపించాల్సి ఉంటుంది. కాబట్టి సుమారుగా ఈ రోజు మధ్యాహ్నం మూడు గంటల సమయం నుంచి ఫ్రీ దర్శనం క్యూ లైన్ లోకి ఎటువంటి టోకెన్స్ లేని భక్తులనైతే అలో చేయకుండా టీటీడీ వారు స్టాప్ చేయడం జరిగిందండి. తిరిగి ఫ్రీ దర్శనం క్యూ లైన్ లోకి ఎటువంటి టోకెన్స్ లేని భక్తుల్ని ఎల్లుండి అనగా సెప్టెంబర్ ఎనిమిదో తేదీ ఉదయం ఆరు గంటల నుంచి అలో చేయడం జరుగుతుంది. ఎందుకని అంటే సెప్టెంబర్ ఎనిమిదో తేదీ ఆలయ శుద్ధి కార్యక్రమాలంతా కూడా అయిపోయాక ఉదయం ఆరు గంటల నుంచే భక్తుల్ని ఫ్రీ దర్శనం కొరకు క్యూ లైన్ లోకి అలో చేస్తారు. అండ్ భక్తులకి దర్శనాలు కూడా కల్పించడం జరుగుతుంది. ఈ రోజు మధ్యాహ్నం సుమారుగా మూడు గంటల నుంచి ఎల్లుండి ఉదయం ఆరు గంటల వరకు ఎటువంటి టోకెన్స్ లేనటువంటి భక్తుల్ని ఫ్రీ దర్శనం క్యూ లైన్ లోకి అలో చేయరు. భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. కాబట్టి ఎటువంటి టోకెన్స్ లేకుండా స్వామివారి ధర్మ దర్శనం కోసం వచ్చేటటువంటి భక్తులు దీనిని గమనించుకొని మీ దర్శన ప్రయాణాన్ని వీలైనంత వరకు సెప్టెంబర్ ఎనిమిదో తేదీ నుంచి ప్లాన్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఎందుకంటే మీరు ఎటువంటి టోకెన్స్ లేకుండా తిరుపతికి వచ్చి స్వామివారి దర్శనం ఉండదు, టెంపుల్ కూడా రేపు క్లోజ్ చేస్తారు కాబట్టి ఇబ్బంది పడతారు. లేదు మీరు ఎల్లుండికైనా దర్శనం టోకెన్స్ ను తీసుకొని స్వామివారి దర్శనం చేసుకుంటాము అనుకుంటే ఎల్లుండి నుంచి అన్ని దర్శనాలు ప్రారంభం అవుతాయి కాబట్టి ఎల్లుండికి సంబంధించి అంటే సెప్టెంబర్ ఎనిమిదో తేదీకి సంబంధించిన ఆఫ్లైన్ SSD టోకెన్స్ అనేవి రేపు మధ్యాహ్నం నుంచి తిరుపతిలో ఇచ్చే అవకాశం ఉంది. సో మీరు రేపు తిరుపతికి వచ్చి ఆఫ్లైన్ SSD టోకెన్స్ ను తీసుకొని ఆ టోకెన్స్ ద్వారా ఎల్లుండైనా స్వామివారి దర్శనం చేసుకోవచ్చు. కాబట్టి భక్తులందరూ కూడా ఈ గ్రహణ సమయంలో శ్రీవారి ఆలయాన్ని క్లోజ్ చేస్తున్నారు కాబట్టి దీనిని గమనించుకొని మీ దర్శన ప్రయాణాన్ని ప్లాన్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. అండ్ అలాగే రేపు గ్రహణం కారణంగా శ్రీవారి ఆలయాన్ని మూసివేస్తున్నారు కాబట్టి ప్రతి నెల పౌర్ణమి సందర్భంగా నిర్వహించే పౌర్ణమి గరుడ సేవను కూడా రేపు టీటీడీ వారు రద్దు చేస్తున్నారు. మామూలుగా అయితే రేపు పౌర్ణమి కాబట్టి స్వామివారికి పౌర్ణమి గరుడ సేవ నిర్వహించాలి. కానీ గ్రహణం కారణంగా శ్రీవారి ఆలయాన్ని మూసివేస్తున్నారు కాబట్టి ఈ పౌర్ణమి గరుడ సేవను కూడా రద్దు చేస్తున్నారు. ఇకపోతే ఆగస్టు ఒకటో తేదీ నుంచి ఆఫ్లైన్ లో శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం టికెట్స్ ని పొందినటువంటి భక్తులకి అదే రోజు సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాల సమయంలో స్వామివారి బ్రేక్ దర్శనం అనేది కల్పిస్తున్నారు. అయితే రేపు గ్రహణం కారణంగా మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నిమిషాల నుంచి ఆలయాన్ని మూసివేస్తున్నారు కాబట్టి రేపు ఎవరైతే ఆఫ్లైన్ లో శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం టికెట్స్ ని పొందుతారో ఆ భక్తులందరికీ కూడా రేపు మధ్యాహ్నం ఒంటి గంట నుంచి ఆ దర్శనాలు అనేవి కల్పిస్తారు. ఆఫ్లైన్ లో శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం టికెట్స్ ని రేపు పొందుతున్నటువంటి భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. ఇకపోతే శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేస్తానండి. ముందుగా భార్గవి గారు, హాయ్ లక్ష్మి గారు, ధనుర్మాసం జనవరిలో అంగ ప్రదక్షిణం అలో చేస్తారా అండి అని అడుగుతున్నారు. రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ పదహారవ తేదీ నుంచి రెండు వేల ఇరవై ఆరు జనవరి పద్నాలుగవ తేదీ వరకు పవిత్రమైన ధనుర్మాసం అనేది ఉంటుంది. అయితే ధనుర్మాసంలో అంగ ప్రదక్షిణం సేవలు అయితే ఉండవండి. అలాగే స్వామివారికి సుప్రభాతం సేవ కూడా ధనుర్మాసంలో నిర్వహించరు. ధనుర్మాసంలో సుప్రభాతం సేవకి బదులుగా తిరుప్పావై పారాయణం నిర్వహించడం జరుగుతుంది.
అలాగే నెక్స్ట్ భాను గారు ఆఫ్లైన్ అకామిడేషన్ టైమింగ్ చెప్తారా మ్యామ్ అని అడుగుతున్నారు. తిరుమల కొండపై ఆఫ్లైన్లో అకామిడేషన్ కేవలం సిఆర్ ఆఫీస్ వద్ద మాత్రమే ఇస్తున్నారండి. సిఆర్ ఆఫీస్ వద్ద కూడా ఉదయం ఐదు గంటలకి కౌంటర్స్ ని ఓపెన్ చేసి భక్తులకి ఆఫ్లైన్ లో రూమ్స్ కొరకు రిజిస్ట్రేషన్ చేసుకుంటారు. ఎవరైతే తెల్లవారుజామున ఐదు గంటల నుంచి ఉదయం ఏడు గంటల లోపు తిరుమలకి చేరుకొని మీ ఆధార్ కార్డ్ అండ్ మీ మొబైల్ నెంబర్ తీసుకొచ్చి సిఆర్ ఆఫీస్ వద్ద ఆఫ్లైన్ లో రూమ్ కి రిజిస్ట్రేషన్ చేసుకుంటారో ఆ భక్తులకి కొంచెం తొందరగా రూమ్స్ అలాట్ అవ్వడం జరుగుతుంది. ఒకవేళ మీరు ఉదయం ఏడు గంటల తర్వాత తిరుమలకి చేరుకొని ఆఫ్లైన్ లో రూమ్ కి రిజిస్ట్రేషన్ చేసుకుంటే మీకు రూమ్ అలాట్ అవ్వడానికి కొంచెం ఎక్కువ సమయం పట్టే అవకాశం ఉందండి. ఒకవేళ మీరు తిరుమలకి చేరుకున్న సమయానికి సిఆర్ ఆఫీస్ వద్ద ఆఫ్లైన్ లో రూమ్ కి రిజిస్ట్రేషన్ చేసుకునే కౌంటర్స్ క్లోజ్ చేస్తున్నాయనుకోండి, ఆ భక్తులు కావచ్చు, ఇంకా సింగిల్ పర్సన్స్ కి రూమ్స్ అనేవి ఇవ్వరు కదండి. ఈ భక్తులందరూ కూడా తిరుమలలో లాకర్ సౌకర్యాన్ని ఉపయోగించుకోవచ్చు. లాకర్స్ మొత్తం నాలుగు ప్రదేశాల్లో ఇస్తారు. ఒకటి మాధవ నిలయం అంటే పిఏసి టూ, రెండు పద్మనాభ నిలయం, మూడు యాత్రి సదన్ అంటే పిఏసి వన్, నాలుగు యాత్రి సదన్ త్రీ అంటే పిఏసి త్రీ. తిరుమల కొండపై ఈ నాలుగు ప్రదేశాలలో భక్తులకి ఫ్రీ ఆఫ్ కాస్ట్ తో లాకర్స్ అనేవి ఇస్తారు. ఇక్కడ లాకర్స్ తో పాటుగా మీరు రెస్ట్ తీసుకోవడానికి పెద్ద పెద్ద హాల్స్, ఫ్రెష్ అవడానికి వాష్రూమ్స్, ఇంకా తలనీలాలు సమర్పించుకోవడానికి కళ్యాణ కట్టలు అన్ని సౌకర్యాలు ఉన్నాయి. కాబట్టి శ్రీవారి భక్తులు తిరుమల కొండపై ఈ ఉచిత లాకర్ సౌకర్యాన్ని కూడా ఉపయోగించుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే కొండ కింద తిరుపతిలో ఆఫ్లైన్ అకామిడేషన్ అనేది తిరుపతి రైల్వే స్టేషన్ ముందు వైపున ఉన్న విష్ణు నివాసంలో ఇస్తారు. మీరు తిరుపతికి చేరుకున్న వెంటనే రైల్వే స్టేషన్ ముందు వైపున ఉన్న విష్ణు నివాసం వద్దకి మీ ఆధార్ కార్డు అండ్ మీ మొబైల్ నెంబర్ తీసుకుని వెళ్ళి ఆఫ్లైన్ లో రూమ్స్ కి రిజిస్ట్రేషన్ చేసుకుంటే రూమ్స్ అవైలబుల్లో ఉంటే మీకు రూమ్స్ అనేవి అలాట్ చేయడం జరుగుతుంది. లేదు మీరు విష్ణు నివాసం వద్దకి చేరుకున్న సమయానికి ఆఫ్లైన్ లో రూమ్స్ అవైలబుల్లో లేవు అనుకోండి, అలాంటి భక్తులు తిరుపతిలో ఉచిత లాకర్ సౌకర్యాన్ని కూడా ఉపయోగించుకోవచ్చు. తిరుపతిలో లాకర్స్ అనేవి రెండు ప్లేసుల్లో ఇస్తారు. ఒకటి రైల్వే స్టేషన్ ముందు వైపున ఉన్న విష్ణు నివాసం, రెండు తిరుపతి ఆర్టీసీ బస్టాండ్ కి దగ్గరలో ఉన్న శ్రీనివాసం కాంప్లెక్స్. ఈ రెండు ప్లేసుల్లో తిరుపతిలో లాకర్స్ అనేవి ఇస్తారు. ఇక్కడ లాకర్స్ తో పాటుగా మీరు రెస్ట్ తీసుకోవడానికి పెద్ద పెద్ద హాల్స్, ఫ్రెష్ అవడానికి వాష్రూమ్స్, ఇంకా స్వామివారి అన్న ప్రసాదం కూడా ఇక్కడ అందుబాటులో ఉంటుంది. కాబట్టి భక్తులు తిరుపతిలోని ఈ ఉచిత లాకర్ సౌకర్యాన్ని కూడా ఉపయోగించుకోవాల్సిందిగా కోరుచున్నాను. అలాగే నెక్స్ట్ మౌనిక గారు, మాకు టూ ఇయర్స్ పాప ఉంది, సుపదం అప్లై అవుతుందా సిస్టర్ అని అడుగుతున్నారు. బిలో వన్ ఇయర్ అంటే సంవత్సరం లోపు చిన్నపిల్లల తల్లిదండ్రుల్ని సుపదం ఎంట్రీ ద్వారా ఫ్రీ దర్శనానికి అలో చేస్తారు. అబోవ్ వన్ ఇయర్ అంటే సంవత్సరం పైబడిన పిల్లల తల్లిదండ్రులకి సుపదం ఎంట్రీ ద్వారా ఫ్రీ దర్శనంకి అయితే అలో చేయరండి. మీకు టూ ఇయర్స్ పాప ఉంది అంటున్నారు కాబట్టి మిమ్మల్ని సుపదం ఎంట్రీలో ఫ్రీ దర్శనానికి అలో చేయరు. మీరు ఆన్లైన్లో అడ్వాన్స్ గా దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకొని కానీ, లేదా తిరుపతిలో ఆఫ్లైన్ లో ఇస్తున్న ఎస్ఎస్టీ టోకెన్స్ ను తీసుకొని కానీ వాటి ద్వారా స్వామివారి దర్శనం చేసుకోవచ్చు. లేదు అంటే ఎటువంటి టోకెన్స్ లేకుండా స్వామివారి ధర్మ దర్శనం చేసుకోవచ్చు. కాకపోతే టూ ఇయర్స్ పాపతోటి ధర్మ దర్శనంకి వెళ్తే కొంచెం దర్శనానికి ఎక్కువ టైం పడుతుంది కాబట్టి ఇబ్బంది పడే అవకాశం ఉంటుందండి.
అలాగే నెక్స్ట్ హోమ్ ల్యాండర్ గారు త్రీ హండ్రెడ్ రూపీస్ దర్శనం సెప్టెంబర్కి బుక్ చేసుకుంటే మళ్ళీ ఎన్ని డేస్ గ్యాప్ ఉండాలి మేడం నెక్స్ట్ బుకింగ్కి అని అడుగుతున్నారు. మీ mobile number, mail I D, Aadhaar number ఈ మూడింటి ద్వారా వన్స్ ఒక్కసారి త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్స్ని బుక్ చేసుకున్నారు అనుకోండి, మళ్ళీ సేమ్ త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్స్ని బుక్ చేసుకోవడానికి మీ mobile number, mail I D, Aadhaar number ఈ మూడింటికి కూడా కంపల్సరీ వన్ మంత్ అంటే ముప్పై రోజుల గ్యాప్ అనేది ఉండాలి. ఒకవేళ మీరు senior citizens and physically challenged and medical cases కేటగిరీలో కావచ్చు, లేదా అంగప్రదక్షిణం సేవా టికెట్స్ను కావచ్చు, మీ mobile number, mail I D, Aadhaar నెంబర్తో వన్స్ ఒక్కసారి బుక్ చేసుకున్నారు అనుకోండి, మళ్ళీ ఈ సేమ్ టికెట్స్ని బుక్ చేసుకోవడానికి మీ mobile number, mail I D, Aadhaar నెంబర్కి కంపల్సరీ త్రీ మంత్స్ అంటే తొంభై రోజుల గ్యాప్ అనేది ఖచ్చితంగా ఉండాలి. ఒకవేళ మీరు మొదటి గడప ఆర్జిత సేవలకి ఆన్లైన్ లక్కీడిప్లో సెలెక్ట్ అయ్యారు అనుకోండి, మళ్ళీ మీరు ఆన్లైన్ లక్కీడిప్లో రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి మీ mobile number, mail I D, Aadhaar number ఈ మూడింటికి కూడా కంపల్సరీ ఆరు నెలలు అనగా నూట ఎనభై రోజుల గ్యాప్ అనేది ఉండాలి. లేదా ఫస్ట్ ఇన్ ఫస్ట్ అవుట్ ఆర్జిత సేవలు అంటే కళ్యాణోత్సవం, ఊంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకరణ సేవ, తెప్పోత్సవం, వసంతోత్సవం, పుష్పయాగం ఇలాంటి ఆర్జిత సేవల్ని బుక్ చేసుకున్నటువంటి భక్తులు కూడా మీ mobile number, mail I D, Aadhaar నెంబర్తో మళ్ళీ వేరే ఏ ఆర్జిత సేవని బుక్ చేసుకోవాలి అన్నా కంపల్సరీ ఆరు నెలలు అంటే నూట ఎనభై రోజుల గ్యాప్ అనేది ఉండాలి. లేదు మీ ఆధార్ నెంబర్తో తిరుపతిలో ఆఫ్లైన్లో ఇస్తున్న ఎస్ఎస్డి టోకన్స్ కావచ్చు, శ్రీవారి మెట్టు మార్గం దివ్య దర్శనం టోకన్స్ను కావచ్చు తీసుకొని స్వామివారి దర్శనం చేసుకున్నారు అనుకోండి, మళ్ళీ మీ సేమ్ ఆధార్ నెంబర్తో ఆఫ్లైన్ ఎస్ఎస్డి టోకెన్ అయినా లేదా దివ్య దర్శనం టోకెన్ అయినా ఈ రెండిట్లో మీరు ఏ టోకెన్ మళ్ళీ తీసుకోవాలి అన్నా కంపల్సరీ వన్ మంత్ అంటే నెల రోజుల గ్యాప్ అనేది ఖచ్చితంగా ఉండాలి. అలాగే నెక్స్ట్ కృష్ణ గారు అంగ ప్రదక్షిణం టికెట్స్ ఆఫ్లైన్లో ఇస్తారా మేడం, ప్లీజ్ రిప్లై అని అడుగుతున్నారు. తిరుపతిలో కావచ్చు, తిరుమల కొండపై కావచ్చు, ఎక్కడా కూడా ఆఫ్లైన్లో అంగప్రదక్షిణం సేవా టికెట్స్ అనేవి ఇవ్వడం లేదండి. ఈ టికెట్స్ని దాదాపుగా టూ ఇయర్స్ నుంచి టీటీడీ వారు ఆన్లైన్లోనే రిలీజ్ చేస్తున్నారు. ఆన్లైన్లోనే బుక్ చేసుకోవాలి. ఆన్లైన్లో కూడా ఆల్రెడీ నవంబర్ నెల వరకు రిలీజ్ చేశారు అండ్ కంప్లీట్గా బుక్ అయిపోవడం జరిగింది. డిసెంబర్ మంత్కు సంబంధించిన అంగప్రదక్షిణం సేవా టికెట్స్ని ఈ మంత్ అంటే సెప్టెంబర్ ఇరవై మూడో తేదీ ఉదయం పది గంటలకు టీటీడీ వారు ఆన్లైన్లో రిలీజ్ చేస్తారు. మీరు డిసెంబర్ కావాలంటే ఆ టికెట్స్ని ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు. అలాగే నెక్స్ట్ సుబ్రహ్మణ్యం గారు సీనియర్ సిటిజన్స్ దర్శనం ఫ్రీ ఆర్ పేమెంట్ అని అడుగుతున్నారు. Senior citizens and physically challenged and medical cases కేటగిరీలో ప్రత్యేక ప్రవేశ దర్శనం టికెట్స్ అనేవి ఫ్రీ ఆఫ్ కాస్ట్. మీరు ఒక్క రూపాయి కూడా అమౌంట్ పే చేయాల్సిన అవసరం లేదండి. ఈ టికెట్స్ అనేవి టోటల్లీ ఫ్రీ టికెట్స్. ఇకపోతే మన ఛానల్లోని కంటెంట్తో సంబంధం లేకుండా సపరేట్గా అంటే మనం రోజువారీ ఉపయోగించే వస్తువులు, electronic items, home and kitchen, groceries, lightings ఇలా మరెన్నో ప్రోడక్ట్స్ అమెజాన్, మింత్రా, ఫ్లిప్కార్ట్ వంటి ప్రముఖ ఆన్లైన్ వెబ్సైట్స్లో తక్కువ ధరకి అంటే ఆఫర్స్లో వచ్చినప్పుడు మీకోసం సెర్చ్ చేసి నేను కొత్తగా స్టార్ట్ చేసిన లూట్స్ డేల్ హబ్ అనే టెలిగ్రామ్ అండ్ వాట్సాప్ ఛానల్లో పోస్ట్ చేయడం జరుగుతుంది. టీటీడీకి సంబంధించి మన ఛానల్ని ఎలా అయితే ఆదరిస్తున్నారో అదే విధంగా నేను కొత్తగా స్టార్ట్ చేసిన టెలిగ్రామ్ అండ్ వాట్సాప్ ఛానల్లో కూడా జాయిన్ అయ్యి ఆదరించవలసిందిగా కోరుచున్నాను. అండ్ అలాగే మీరు ఎప్పుడైనా ఏదైనా ప్రోడక్ట్ని ఆన్లైన్లో కొనాలి అనుకుంటే లూట్స్డేల్ హబ్ అనే టెలిగ్రామ్ వాట్సాప్ ఛానల్లో నేను పోస్ట్ చేసిన లింకుల ద్వారా సెర్చ్ చేసి కొనవలసిందిగా కోరుచున్నాను. అలా కొనడం వలన ఆ ప్రోడక్ట్కి మీరు ఎక్స్ట్రాగా ఒక్క రూపాయి కూడా అమౌంట్ పే చేయాల్సిన అవసరం లేదండి. కాకపోతే మీరు అలా ఆ లింక్స్ ద్వారా కొనడం వలన దాని ద్వారా నాకు కొంత కమిషన్ అయితే రావడం జరుగుతుంది. ఇది టోటలీ మన ఛానల్కి మీరు ఇచ్చే సపోర్ట్ మాత్రమేనండి. అందుకోసం ఈ విషయాన్ని తెలియజేస్తున్నాను. సో నేను కొత్తగా స్టార్ట్ చేసిన లూట్స్డేల్ హబ్ అనే టెలిగ్రామ్ వాట్సాప్ ఛానల్స్ యొక్క లింకులు కూడా ఈ వీడియో కామెంట్ సెక్షన్లో పిన్ చేయడం జరిగింది. ఇకపోతే నిన్నటి ఈ రోజుటి దర్శనం వివరాలు. ముందుగా నిన్నటి రోజున అనగా సెప్టెంబర్ ఐదవ తేదీ శుక్రవారం రోజున అరవై తొమ్మిది వేల ఐదు వందల ముప్పై ఒక్క మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకోగా ముప్పై ఒక్క వేల నాలుగు వందల ముప్పై తొమ్మిది మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలను సమర్పించుకున్నారు. అలాగే మూడు కోట్ల నలభై తొమ్మిది లక్షల రూపాయలు భక్తులు కానుకల రూపంలో స్వామివారికి హుండీలో సమర్పించుకున్నారు. ఈ రోజు తిరుమల కొండపై భక్తుల రద్దీ అయితే కొనసాగుతూ ఉందండి. ఈ రోజు ఉదయం ఆరు గంటల సమయానికి శ్రీవారి ధర్మ దర్శనం అంటే ఎటువంటి టోకెన్స్ లేకుండా స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి వచ్చినటువంటి భక్తులు ఫ్రీ దర్శనం క్యూ లైన్ లో తిరుమల ఔటర్ రింగ్ రోడ్ లో ఉన్న శిలాతోరణం సర్కిల్ వరకు కూడా వేచి ఉన్నారు. ఇలా వేచి ఉన్నటువంటి భక్తులకే దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా పది గంటల సమయం పట్టే అవకాశం అయితే ఉంది. ఇకపోతే ఈ రోజు ఎటువంటి దర్శనం టోకెన్స్ లేకుండా నేరుగా తిరుమలకు వచ్చి స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి ఈ రోజు మధ్యాహ్నం మూడు గంటల లోపు ఎవరైతే ఫ్రీ దర్శనం క్యూ లైన్ లో జాయిన్ అయ్యారో ఆ భక్తులందరికీ కూడా రేపు మధ్యాహ్నం మూడు గంటల లోపు స్వామివారి దర్శనం అనేది కంప్లీట్ అయిపోయి ఆలయం నుంచి బయటకు రావడం జరుగుతుంది. ఇకపోతే ఈ రోజు ఆఫ్లైన్ ఎస్ఎస్డి టోకెన్స్ కావచ్చు, ఇంకా శ్రీవారి మెట్టు మార్గ దివ్య దర్శనం టోకెన్స్ ను కావచ్చు కలిగి ఉండి స్వామివారి దర్శనంకి వచ్చిన భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా నాలుగు నుంచి ఆరు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. అలాగే ఈ రోజు three hundred rupees special entry దర్శనం టికెట్స్ ను కావచ్చు, ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ ను కావచ్చు కలిగి ఉన్న భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా మూడు నుంచి నాలుగు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు ప్రస్తుత తిరుమల దర్శనం వివరాలను ఇంకా టీటీడీ నుంచి వచ్చిన లేటెస్ట్ అప్డేట్స్ గురించి తెలియజేసే ప్రయత్నం చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే షేర్ చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. టీటీడీకి సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేటు అందరికంటే ముందుగా ఇన్స్టెంట్ గా మీరు పొందడం కోసం మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్ అండ్ వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వగలరు. ఆ రెండింటి యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరిగింది. అలాగే తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కన ఉంటే కాల్ మీ ఫోర్ యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్ గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.